తెలంగాణ రాష్ట్రంలో విశ్వకర్మ యువయాత్ర అని చెప్పేసి విశ్వనాథుల పుష్పగిరి వారి యువ నాయకులైనటువంటి KurellaSivaram యువ అధ్యక్షుడు, యూత్ అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో మరి వాళ్ళ టీం ఉన్నారు. వాళ్ళ టీము ఆధ్వర్యంలో రేపు ఆదివారం రోజు 22వ తారీఖు రోజు 6వ నెల 2025 రోజున ఉదయం 9 గంటలకు ట్యాంక్ బోర్డు దగ్గర మన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దగ్గర నుండి మరి యొక్క కార్యక్రమం, యాత్రా కార్యక్రమము విశ్వకర్మ ఆధ్వర్యంలో మరి నిర్వహించబడినది. ఈ విశ్వకర్మ యాత్ర నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా ముఖ్య కారకులు మారోజు వీరన్న, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రొఫెసర్ జయశంకర్, వారి ద్వారా మలిదశ తొలి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి త్యాగ పునాదుల మీద ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి అప్పటి నుంచి 2014 నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాలే కానీ ఎవరే కానీ రాష్ట్రంలో ఉన్న విశ్వకర్మలను విస్మరించారు. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా మాలాంటి యువ నాయకులకు రాజకీయంగానే కానీ అన్ని విధాలనే కానీ మరి ఆర్థికంగానే కానీ వీళ్ళ సంక్షేమ బోర్డే కానీ కార్పొరేషన్ విధంగా కానీ అన్ని విధాల ప్రభుత్వం ఆదుకోవాలా అనే చెప్పి ఉద్దేశంతో ఇవాళ యువకులు కూడా ముందుకు రాబడుతున్నారు. అయితే రేపు 22వ తారీఖు నాడు మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మ మొత్తము ట్యాంక్ బోర్డు దగ్గరకు వచ్చేసి అక్కడ నుంచి మరి ఇక్కడ ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గరకు వచ్చి అక్కడ కూడా శ్రీకాంత్ సార్ విగ్రహము, జయశంకర్ సార్ విగ్రహం దగ్గర పూలమాలలేసి అక్కడ నుంచి మా అమ్మాయి మంగళపల్లి మా అమ్మాయి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదంతో అక్కడ నుండి శ్రీశైలం నైట్ 9 గంటల వరకు అక్కడ చేరుతుంది యాత్ర. ఈ యాత్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు హైదరాబాదు నగరంలో, గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ప్రతి ఒక్క విశ్వకర్మ స్వర్ణకారులే కానీ మన్మయ్యలు కానీ అందరూ ప్రతి ఒక్కరు పంచదాయలు వచ్చి కలిసి పెద్ద ఎత్తున ఈ ర్యాలీ దిగ్విజయం చేయవలసిందిగా ప్రతి ఒక్క విశ్వకర్మ సభ్యుల మీద బాధ్యత మీద వేసుకొని దీన్ని మాత్రం దిగ్విజయం చేయవలసిన బాధ్యత అందరిపైన ఉందనే విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మేము కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు, నా పేరు వింజమూరి రాఘవాచారి, మేము కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులకు అందరూ కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసేసి ఇది శ్రీశైలం వరకు, ట్యాంక్ బండ్ నుంచి శ్రీశైలం వరకు ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క యువయాత్రను మాత్రం విశ్వకర్మ యువయాత్రను దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.